ఒకవైపు చర్చలు, మరోవైపు క్షిపణులు. భీకరంగా మారుతున్న ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం. ఇజ్రాయెల్ మరియు ఇరాన్ మధ్య యుద్ధం తొమ్మిదవ రోజుకు చేరుకుంది. ఇరు దేశాల దాడులు తీవ్రతను మరింత పెంచాయి. అటు ఇజ్రాయెల్ కానీ ఇటు ఇరాన్ కానీ తమ దాడులను తగ్గించడం లేదు. ఒకదానితో మరొకటి సై అంటే సై అంటున్నాయి. ఈ నేపథ్యంలో యుద్ధం ఆపేందుకు జెనీవాలో చర్చల ప్రక్రియ ప్రారంభమైనప్పటికీ మరోవైపు రెండు దేశాల బాంబుల వర్షం కురిపిస్తూనే ఉన్నాయి. టెల్ అవీవ్, హైఫా, బీర్ షిబా నగరాలపై బాలిస్టిక్ క్షిపణులతో ఇరాన్ విరుచుకుపడింది. హైఫా నగరం పైన ఇరాన్ చేసిన మిసైల్ దాడిలో ఇరవై మూడు మందికి గాయాలయ్యాయి. పశ్చిమ ఇరాన్లోని కెర్మన్షా, తబ్రీజ్ ప్రాంతాలలో ఉన్న బాలిస్టిక్ క్షిపణుల తయారీ కేంద్రాలపైన ఇరవై ఐదు యుద్ధ విమానాలతో దాడులు చేసింది. కాస్పియన్ సముద్రం సమీపంలో ఉన్న రాస్త్ నగరం పైన బాంబులు వేసింది. ఈ దాడులకు ప్రతిస్పందనగా ఇజ్రాయెల్ అరవై కంటే ఎక్కువ ఇరాన్ ఫైటర్ జెట్లను గాల్లోనే పేల్చేసింది. ఇక ఇరాన్ పై దాడి చేయాలా లేదా అనే విషయంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రెండు వారాల్లో నిర్ణయం తీసుకుంటానని తెలిపారు. దీనిపై ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాఘ్చీ శుక్రవారం జెనీవాకు చేరుకున్నారు. అక్కడ ఐరోపా నేతలతో అనేక గంటల పాటు చర్చలు జరిగాయి. ఈ చర్చలను మరింత కొనసాగించాలని ఐరోపా నేతలు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ యుద్ధంలో అగ్రరాజ్యం అమెరికాతో సహా అన్ని ప్రపంచ దేశాలు ఇజ్రాయెల్కే సపోర్ట్ చేస్తున్నాయి. మొన్న జరిగిన జీ సెవెన్ దేశాల సదస్సులో ఏకగ్రీవంగా దీన్ని తీర్మానించారు. మరోవైపు ఇరాన్ వైపు ఇరవై ఒక్క ముస్లిం దేశాలు మాత్రమే నిలబడ్డాయి. అదే కాక ఇరాన్ ఇప్పటికైతే బీరాలు పోతూ యుద్ధం చేస్తోంది. కానీ క్రమంగా దాని పవర్ తగ్గిపోతోంది. దీంతో ఇజ్రాయెల్ మీద ఒత్తిడి తెచ్చేందుకు వేరే మార్గాలను అన్వేషిస్తోంది. దీనిలో హర్మూజ్ జలసంధి ఒకటి. ప్రపంచంలో హర్మూజ్ జలసంధి ద్వారానే ఇరవై శాతం చమురు రవాణా అవుతోంది. ఈ సన్నటి సముద్ర మార్గం కేవలం ముప్పై మూడు కిలోమీటర్ల వెడల్పు మాత్రమే కలిగి ఉంది. ఇది అరేబియా సముద్రాన్ని పర్షియన్ గల్ఫ్ ప్రాంతాన్ని కలిపే ప్రాముఖ్యమైన మార్గం. Bharat, China, America, Saudi Arabia, Iran వంటి దేశాలు ఈ మార్గం ద్వారా చమురు రవాణా చేస్తున్నాయి. అయితే ఇరాన్ ఈ హర్మూజ్ జలసంధిని మూసివేస్తే ప్రపంచవ్యాప్తంగా చమురు రవాణా ఆగిపోవచ్చు. దీనివల్ల చమురు ధరలు పెరిగే అవకాశం ఉంది. ఇరాన్పై ఇజ్రాయెల్ సైన్యం భీకర దాడుల వేళ ప్రతిఘటన అక్షం మౌనంగా ఉండటం అంతర్జాతీయ సమాజాన్ని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. లెబనాన్లోని హెజ్బుల్లా, పాలస్తీనాలోని హమాస్, యెమెన్లోని హౌతీలు, ఇరాన్లోని షియా మిలీషియా గ్రూపులు ఇవన్నీ ఇప్పుడు మాయమైపోయాయి. ఇరాన్ ఇబ్బందులు పడుతున్నా అవి మాత్రం కనీసం ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. వాషింగ్టన్ పోస్ట్ కథనం ప్రకారం ప్రస్తుత నేత నయీం కాసిం తనను తాను లెబనాన్ రాజకీయ నాయకుడిగా చెప్పుకుంటున్నారు. కానీ ఆయన కార్యాలయంలో ఎక్కడా ఇరాన్ గుర్తులు, ఖమేనీ ఫోటోలు మాత్రం కనిపించడం లేదు. బషర్ అల్ అసద్ పథకం తర్వాత సిరియా ద్వారా అందే సహకారం పూర్తిగా నిలిచిపోయింది. ఫలితంగా హెజ్బుల్లాకు అవసరమైన నిధులు, ఆయుధ సరఫరాలు ఆగిపోయాయి. హమాస్ సంగతి అయితే ఇక చెప్పనే అక్కర్లేదు. హౌతీల పరిస్థితి కూడా అలానే ఉంది. ఇక ఇరాన్కు ఇరవై ఒక్క దేశాలు మద్దతు నిలిచాయి.
కానీ ఇప్పుడు అవి కూడా ముఖం చాటేస్తున్నాయని తెలుస్తోంది. మేమంతా ఇరాన్ వైపే ఉన్నాము, ఇజ్రాయెల్ అన్యాయంగా దాడులు చేస్తోంది అన్నవారంతా ఇప్పుడు అమెరికా యుద్ధంలోనికి దిగబోతోంది అని తెలిసాక మెల్లిగా పక్కకు తప్పుకుంటున్నాయని చెబుతున్నారు. ఇక రష్యా ఇరాన్ కు మద్దతు ఇస్తున్నా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తోంది. ఇజ్రాయెల్ దాడులను ఖండించడం వరకే తమ పని అన్నట్టు చేతులు దులుపుకుంటోంది. ఈ నేపథ్యంలో ఇరాన్ ఒంటరి పోరాటం చేస్తోంది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ఏ విధంగా మారుతుందో, హర్మూజ్ జలసంధి వంటి ప్రాముఖ్యమైన స్థలాలు ఈ యుద్ధంపై ప్రభావం చూపుతాయో వేచి చూడాలి.